హాయ్ అండి, మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈ రోజు మనం చూసిన సారీస్ అన్ని కూడా ఫ్యాన్సీలు, బెనారస్లు, టిష్యూలు, వన్ గ్రామ్లు all mixed collection only for two double nine sale అని చూపిస్తున్నాను ఈ రోజు కూడాను.
అన్ని రకాల పట్టు చీరలు కేవలం ఒకటే రేటు.
ఒకటే price only for two double nine అండి. ఈ సేల్ అనేది ఇంకొక టూ డేస్ ఉంటుంది.
ఓకే అండి.
టూ డేస్ లోపు కనుక మీరు ఎవరన్నా విజిట్ చేయాలనుకున్న వాళ్ళైతే విజిట్ చేయండి. ఆన్లైన్ మటుకి మీరు రెండు రోజుల తర్వాత వచ్చి అన్న మేము పలానా చీర చూసాం అదే కావాలి అంటే ఉండదండి. ఆన్లైన్ ఆఫ్లైన్ అయినా మీరు చూసిన చీర చీర అదే కావాలంటే మనకి స్పాట్ వెంటనే బుక్ చేసుకోండి.
ఓకే అండి.
లేదు ఉన్న వాటిలో మనం ఏదైనా బై చేసుకుందాం అనుకుంటే మనకి మీరు ఒక టూ డేస్ తర్వాత వచ్చినా కూడా స్టాక్ ఉన్నంత వరకు ఉన్న వాటిలో తీసుకోవచ్చు. ఓకేనా? ఐటమ్ అయితే మనకి ఎక్సలెంట్ గా ఉందండి. Price only for two double nine. Same as usual గానే నైన్ తీసుకున్నారంటే మీకు ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒకటి రెండు మూడు అలా తీసుకున్నారంటే మీకు షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది ఉంటుంది.
ఆఫర్లు ఉన్నంత వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్లు ఉంటాయి. తొమ్మిది చీరలు తీసుకుంటే
కొంతమంది ఏం చేస్తారంటే అన్న దీంట్లో పది చీరలు తీసుకుంటున్నాం కదా, వేరే ఐటెంలో పది తీసుకుంటాము ఫ్రీ ఇస్తారని అడుగుతున్నారు. మీరు అలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీకు వీడియో కాల్ అలా సెలెక్ట్ చేసుకున్నా కూడా ఇది తీసుకున్నారు కాబట్టి దీంతో పాటు వేరే తీసుకున్నా కూడా కలిపిన ఫ్రీ షిప్పింగ్తోనే పంపిస్తున్నాను.
తీసుకోవచ్చు.
మీరు అలా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఇప్పుడు ఐటెంలోకి వెళ్ళిపోదాం అంటే అసలు క్వాలిటీ అయితే హెవీ హెవీ శారీస్ ఉన్నాయి. వన్ గ్రామ్ పట్టు బెనారస్ శారీస్ ఉన్నాయి.
ఓకే అండి.
పళ్ళు కూడా చూడండి ఎంత హెవీగా ఉందో.
మెరూన్ విత్ మనకి ఎమరాల్డ్ గ్రీన్, అలానే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అన్నమాట.
బ్లౌజ్
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుందండి.
ఇది కట్ చేయండి.
షాప్ నెంబర్ నైన్ ఏ మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. అలానే మనకి వచ్చరికి లక్కీ మహాలక్ష్మికి మనం ఐదుగురికి మనం తీస్తానని చెప్పాం గిఫ్ట్లు కూడా. నెక్స్ట్ వీడియోలో వారిని అయితే షేర్ చేస్తాము. అంటే ఎవరి పేర్లు అనేది ఖచ్చితంగా మనం పేర్లు కూడా తీసామండి.
ఈ వీడియో నుంచి ఇంకా నేమ్స్ ఏం లేదండి. ఆఫర్ మటుకి ఈ ఆఫర్ అయిపోయిన తర్వాత నేను ఆ ఐదుగురికి మటుకి రివీల్ చేసి ఇస్తాను.
ఓకే అండి. సో నెక్స్ట్ వచ్చరికి మంచి అంటే మనకి డార్క్ మనకి క్రీమ్ అండ్ మనకి వచ్చరికి maroon red cut border అనమాట.
designs, colour కాంబినేషన్స్ కూడా చూడండి.
బార్డర్స్ మారినాయి మళ్ళీ రెండిటికి కూడా.
ఇవన్నీ కూడా క్వాలిటీలు మనకి చాలా హెవీగా ఉంటాయండి. ఒకటి మనం ఇవన్నీ కూడా ఏంటంటే మీకు చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect ఏదైనా రావచ్చు, వస్తుందనే బై చేసుకోండి. ఇంకొక చిన్న విషయం అండి, నిన్న వీడియోలో కూడా చాలా మందికి మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ అన్న ఆ సేల్ ఉందా, ఆ ఐటమ్ ఉందా, ఏ ఐటము, మీరు ఏం చూశారు, మీకు ఏం కావాలి అన్నది ఒక స్క్రీన్ షాట్ పెట్టి అడగండి. మేమైనా గట్టిగా అడిగాం అనుకోండి, ఎందుకన్నా అరుస్తున్నారు, కోపడుతున్నారు, కోపడటం కాదండి, మమ్మల్ని అర్థం చేసుకోండి. ఒకటేమైనా పది మంది వరుసగా అలానే కాల్ చేసి మీరు ఏదో వీడియో చూసి ఆ ఐటమ్ ఉందా అంటే మీరు ఏం చూసారో మీరు ఏం చూసారో మాకు ఎలా తెలుస్తుంది? అది గమనించి మీరు స్క్రీన్ షాట్ షేర్ చేయండి. లేదంటారా వీడియో మీద మన ప్రతి వీడియో మీద కూడా వీడియో నెంబరింగ్ ఉంటుంది.
అవును,
నిన్నటి వీడియో మీద కూడా నెంబరింగ్ ఉంది, ఈ రోజు వీడియోలో కూడా మీకు నెంబరింగ్ ఉంటుంది. ఈ రోజు వచ్చేది ఇరవై, నిన్న వచ్చింది రెండు వందల ఇరవై ఎనిమిది, ఈ రోజు వస్తుంది రెండు వందల ఇరవై తొమ్మిది,
రెండు వందల ఇరవై ఎనిమిది. ఓ ఇరవై తొమ్మిది, సారీ అండి, నిన్న ఒక్కరోజు చెప్పా కరెక్ట్గా.
రెండు వందల ముప్పై వరకు ఈ ఆఫర్ అనేది ఉంది.
ఓకే,
ఈ రోజు వస్తున్న వీడియో రెండు వందల ఇరవై తొమ్మిది అండి.
ఇరవై తొమ్మిది.
అందుకోసమే మీ నెంబర్తో సహా చెప్తున్నాం కాబట్టి హ్యాపీగా నెంబర్ చెప్పండి, మాకు వెంటనే అర్థమవుతుంది ఏం కావాలనేది. చూడండి
గ్రీన్ పింక్ అండ్ మనకి వచ్చరికి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అనమాట. పళ్ళు అండ్ మనకి వచ్చరికి టాజిల్స్, సారీ అనమాట లుక్, blouse
శారీ చూడండి ఎంత హెవీగా ఉంది. blouse అండి, శారీ
border colour blouse.
డిజైన్స్ చూడండి ఎలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇవి మనకి బార్డర్స్ మారినాయి, మీరు గమనిస్తే బార్డర్స్ చేంజ్ అయినాయి అనమాట. Mango yellow colour, maroon red,
ఇవన్నీ కూడా మనకి single single గానే ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి only for two double nine పడుతుంది. సింగిల్ కావాలన్నా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
peacock green, wine ద్రాక్ష, orange colour Paithani border, silver combination.
Same colour కాంబినేషన్తో రెండు శారీ
ఇది మనకి సేమ్ వచ్చింది. అలానే మనకి కింద కలర్ కూడా మనకి గ్రీన్ అనేది సేమ్ డిజైన్లో. ఈ కాంబినేషన్లో మాత్రం మనకి నెంబర్ ఆఫ్ అంటే బార్డర్స్ అనేది చేంజ్ అవుతున్నాయి అనమాట.
డిజైన్స్ కలర్ కాంబినేషన్ లైట్గా డిఫరెన్స్ వస్తున్నాయండి.
ఇది లావెండర్,
Price only for two double nine. Single sari కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. లోకల్ వైజ్ అయితే షాప్ విజిట్ చేయండి. లేదన్నా మాకు లోకల్లో కొంచెం అర్జెంట్ ఉంది, ఆన్లైన్ బుక్ చేసుకుంటామంటారు, అలా అయినా బుక్ చేసుకోండి.
mustard purple.
ర్యాపిడో బుక్ చేసుకోండి, మీకు వెంటనే శారీ అనేది రిసీవ్ చేసుకోవచ్చు.
జస్ట్ ర్యాపిడో అయితే డిస్టెన్స్ని బట్టి half an hour to one hour లోపు వెళ్ళిపోతాయి.
నిన్న ఇద్దరు కస్టమర్లు అలానే అడిగారు, వాళ్ళకి అలానే ఇచ్చామండి.
రియలీ నైస్ అండి.
ర్యాపిడో బుకింగ్స్ అవి నాకైతే తెలియదు, మీరు బుక్ చేసుకోవాల్సింది,
అంతే అంతే. కస్టమర్ అనేది క్లియర్గా వారు అక్కడ ఉంటారు కాబట్టి లోకల్ ఆ ప్లేస్లో అక్కడ నుంచి వాళ్ళు కనుక పెట్టుకుంటే త్వరగా వచ్చేస్తుంది.
మీరు బుక్ చేసుకోండి. ఇలా చూడండి Designs colour combinations మనకి ఎక్సలెంట్గా వస్తాయి.
Green, maroon.
ప్రైస్ వచ్చేసరికి only for two double nine అండి.
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నైన్ తీసుకున్నారంటే మీకు ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వీడియో కాల్ ఫెసిలిటీ కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా వస్తాయి.
Orange, pink, silver and gold colour border. ఇప్పుడు వరకు ఏంటంటే మనం మెరూన్ బార్డర్స్ చూసాము, ఇప్పుడు మెరూన్ అంటే మనకి గ్రే అనమాట. Same piece.
same డిజైన్లోనే
ఏ సారీ అయినా ఏ సారీ అయినా కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, కేవలం రెండు వందల తొంభై సింగిల్ తీసుకోవచ్చు. ఎవరికైనా నచ్చి ఒక పది అంటే తొమ్మిది కనుక తీసుకున్నారంటే ఆల్ ఓవర్ ఇండియా ఆర్టీసీకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. ఈ బార్డర్లెస్ శారీస్ కూడా మనమైతే ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి సేల్ చేస్తున్నాము. బ్యూటిఫుల్ ట్రెండింగ్ ఉందండి. మనకి బయట అంతా కూడా త్రిబుల్ నైన్ అయితే ప్రైజెస్ అయితే ఉన్నాయి, కానీ మనం ఇస్తున్నాం జస్ట్ జస్ట్ కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా మన
ఈ రోజు మీకు నేను చూపిస్తున్న శారీస్ కూడా దాదాపుగా ఒక త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ శారీస్ చూపిస్తున్నానండి. ఈ ఫోర్ హండ్రెడ్లో మీకు నచ్చిన నైన్ శారీస్ కనుక బై చేసుకున్నారంటే మీకు ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
కనకాంబరం అండి మనకి navy blue colour combination open చేస్తున్నారు.
పళ్ళు శారీ ఇలా లైట్గా ఏదైనా డిఫెక్ట్స్ ఏదన్నా ఒకటేరా రావచ్చండి.
Sari thick navy blue, big border, self colour border. Okay,
Designs colour combinations చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంటాయో.
blue gold colour combination, red and మనకి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. బ్లాక్ అండ్ రెడ్, కనకాంబరం అండ్ నావీ బ్లూ.
డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ చూడండి డిఫరెంట్గా ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి ఏదైనా సరే only for two double nine అండి.
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, వితౌట్ బ్లౌజ్ ఏది రాదు.
అన్నిటికీ బ్లౌజ్ ఉంటుంది, ఫుల్ సారీస్ అండ్ మన
ఏం లేదు అన్నాను ఓపెన్ చేసాం మాకు బ్లౌజ్ చూపించలేదు అంటే వీడియో లెంత్ అవ్వకూడదు అనేది నేను బ్లౌజ్ ప్రతి దానికి మీకు డిక్లేర్గా చూపించట్లేదు.
black and red, navy blue, ఇవి కూడా మనం number of number of patterns share చేసామండి. చాలా మంది లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకొని మాకు పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ వీటిల్లో అయితే మాత్రం మన దగ్గర కూడా ఫుల్ స్టాక్ అయితే ఉంటుందన్నమాట.
Blouse part
Pink and blue colour, pink and మనకి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. బార్డర్ని బట్టి మనకి అంటే శారీ మీద బుట్ట అనేది మనకి రెడీ చేశారు. ఇది మనకి మళ్ళీ సేమ్ పీసు. ఇది వచ్చేసరికి రామా గ్రీన్ అండి, కనకాంబరం with navy blue, yellow with మనకి బ్లూ షేడ్ అనమాట. చిన్న బార్డర్ విత్ మనకి మీనా బుట్ట, నావీ బ్లూ అండ్ మనకి వచ్చరికి సెల్ఫ్ కలర్ బుట్ట విత్ మనకి వచ్చరికి మ్యాంగో బార్డర్ అండ్ మనకి త్రీ మ్యాంగోస్ మనకి డిఫరెంట్ అనమాట. అలానే మనకి వచ్చరికి మెజంతా కలర్ కాంబినేషన్. ఏ శారీ అయినా ఏ చీరైనా కేవలం కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చండి. లేదు
one gram పట్టు శారీస్ ఇవైతే నా దగ్గర ఒక ఏడెనిమిది చీరలే ఉన్నాయండి.
వన్ గ్రామ్.
ఏ లేదు రెండు రోజుల క్రితం తీసుకున్నాడు కూడా మళ్ళీ తిట్టుకోకూడదని ముందుగా చెప్తున్నాను. ఎందుకంటే మనం నాలుగు వందలకి ఐదు వందలకి ఇచ్చాము. ప్రెసెంట్ మన దగ్గర ఏడెనిమిది చీరలే ఉన్నాయనేసి ఇవి కూడా only for two double nine లో ఇచ్చేస్తున్నా.
okay, ఇందులో పెట్టేసామన్నమాట. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టేశాము.
ఆరేడు చీరలే ఉన్నాయండి. మళ్ళీ మీరు ఒకవేళ ఫోన్ చేసి పది చీరలు అడిగినా కూడా నా దగ్గర లేవు. ఉన్న చీరలు కూడా నేను వరుసగా చూపించేస్తున్నాను చూడండి.
ఓకే, లైట్ గ్రీన్ అండ్ మనకి లక్స్ గ్రీన్, అలానే మనకి రామా గ్రీన్, అలానే మనకి ఎమరాళ్ళ పచ్చ, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అనమాట. థిక్ నావీ బ్లూ అండ్ మనకి గోల్డ్ బుట్ట అండ్ మనకి వచ్చరికి మంచి డిఫరెంట్ వీవింగ్ బార్డర్.
డిజైన్స్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇవేనండి నీకు వన్ గ్రామ్ కొద్దిగా
ఓకే అండి, కొంచెం వన్ గ్రాములు ఏంటంటే యాక్చువల్లీ మనం ఫోర్ డబల్ నైన్ పెడతాము. లిమిటెడ్ స్టాక్ కొన్ని ఉండటం వలన ఈ కలెక్షన్లో మనం కలిపాము అంతే అండి. యాక్చువల్లీ అస్సలు పొరపాటు కూడా వచ్చే ప్రైస్ కదా.
కలిపేసేస్తున్నాం అంతే. మళ్ళీ రెగ్యులర్గా one gram one gram price అనండి.
సో మళ్ళీ మనం రెగ్యులర్గా పెట్టినప్పుడు సేమ్ ప్రైస్ అయితే కంటిన్యూ అవుతుంది. గ్రీన్ అండ్ మనకి వచ్చరికి గోల్డ్ అండ్ మనకి పింక్ బుట్ట. సో చూస్తున్నారు కదా.
గ్రీన్ కలర్ కాంబినేషన్
ఓకే అండి.
క్వాలిటీ ఐటమ్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. Price only for two double nine పడుతుందండి.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ మనకు వచ్చేసరికి ఎల్లో అండ్ గ్రీన్ అనమాట.
ఇది చూడండి, నిన్నటి దాకా త్రీ డబల్ నైన్ ఇచ్చిన శారీస్ ఇదేంటన్నా రెండు రోజులకు ఒకసారి తగ్గించి పెట్టేస్తున్నాం అంటే ఐటమ్ మనం మిక్స్ లాట్ ఇవ్వాలి.
ఓకే, అంటే ఆఫర్లు ఇద్దామనండి అంతే.
వాళ్ళు అడుగుతూనే ఉన్నారన్న లాట్ ఇవ్వండి, కలెక్షన్ పెంచండి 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 అడుగుతున్నారు. కొన్ని కలెక్షన్ మనం కూడా తగ్గించి ఇవ్వాల్సి వస్తుందండి. లెస్ దెన్ మార్జిన్ కాదు, కొన్ని లాస్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఐటమ్ అయితే Excellent గా ఉంటుంది.
Yellow green.
ఇలా చూడండి,
వావ్.
ఏం లేదండి, ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపోయి అనుకోండి, శ్రావణ మాసం కొత్త కలెక్షన్స్ వచ్చేస్తాయి. ఆడి సేల్కే కొత్త కలెక్షన్ వస్తాయి, శ్రావణ మాసం దాకా ఎందుకు?
Okay, ఆడి సేల్లోనే, ఆడి మంత్లోనే మనకి వచ్చేసరికి కొత్త కలెక్షన్లు, ఆడి ఆఫర్సా?
ఆడి సేల్లోనే మనం కొత్త కలెక్షన్తో ఇచ్చేద్దాం. అలా అందుకోసం అనేసి మనం ఇప్పుడే తగ్గించి పెడుతున్నాం ఆడి సేల్ కన్నా ముందే.
ఓకే, రెడ్ గ్రీన్ జెరీ checks.
అసలు డిజైన్స్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, ఇవన్నీ కూడా వన్ డే సేల్ అని లెక్కేసుకోండి. రెండు రోజులు ఇస్తానని చెప్పాను, కానీ ఇలాంటి ఐటమ్స్ మనం పెట్టినప్పుడు రెండు రోజుల తర్వాత ఇదే కలెక్షన్ ఉంటుంది అన్న నమ్మకం ఉండదు.
ఏ రోజు పెడుతున్న స్టాక్ ఆ రోజు అయిపోతుంది అనమాట. స్పీడ్ స్పీడ్గా అంత స్పీడ్ మూమెంట్ అయితే ఉంది.
ఇలా చూడండి, నిన్న మనం బాక్సులు పెట్టాం మేడం.
అండ్ మనకి వచ్చరికి నావీ బ్లూ.
ఈ దాదాపు నిన్న రెండు పార్సిల్స్ తెప్పిస్తే ఇప్పుడు ప్రెసెంట్ నా దగ్గర ఒక యాభై చీర కూడా లేవు. పార్సిల్కి వంద చీర వస్తాయండి, రెండు పార్సిల్స్ తెప్పిస్తే యాభై చీర కూడా లేవంటే అర్థం చేసుకుని ఎంత స్పీడ్గా ఉందో.
Wow, beautiful royal blue and మనకి వచ్చేసరికి పింక్ అంటే రెడ్, మిర్చి రెడ్ అనమాట. వావ్, ఆరెంజ్ అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ షేడ్.
కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంటాయి.
ఇది pink and navy blue, orange and green. Meena బుట్ట ఎక్కువ వచ్చింది. ఎల్లో అండ్ పింక్ మీనా బుట్ట వచ్చింది బాగా.
పళ్ళు, బ్లౌజ్, శారీ
బ్లౌజు
ఇవన్నీ కూడా అండి చిన్న చిత్తక misprint or weaving defect రావచ్చు, వస్తాయి అనే తీసుకోండి.
అలా తీసుకోవటం బెటర్ అనమాట. చాలా బాగున్నాయండి.
మళ్ళీ మీరు తర్వాత అన్నా మిస్ప్రింట్ వచ్చింది, వీవింగ్ డిఫెక్ట్ వచ్చింది అంటే కుదరదు, వస్తుందనే తీసుకోండి.
అదే కాంబినేషన్ రేడియం గ్రీన్ కి లెమన్ ఎల్లో పైనాపిల్ బార్డర్ వచ్చింది.
అవును మేడం,
ఇది కూడా మనకి మీనా బుట్ట గోల్డ్ అండ్ మనకి వచ్చేసరికి
ఇది నిన్న మనం షార్ట్ రిలీజ్ చేసాము. అప్పుడు మన దగ్గర నాలుగు వందల చీరలతో మనం షార్ట్ రిలీజ్ చేసామండి. ప్రెసెంట్ మన దగ్గర పది చీరలే ఉన్నాయి, అందుకోసం ఇది కూడా మనం తగ్గించి పెడుతున్నాము.
జస్ట్ టూ డబల్ నైన్లోనే ఈ సేల్లో కలిపేసామన్నమాట.
టూ డబల్ నైన్ లో ఇచ్చేస్తున్నాం. నిన్న మనం షార్ట్ ఇచ్చినప్పుడు మన దగ్గర కలెక్షన్ చాలా ఉంది, ఇప్పుడు కొద్దిగా ఉంది కాబట్టి అది కూడా మనం తగ్గించే పెడుతున్నాము.
ఓకే, ఇవైతే ఫుల్ క్రేజ్.
ఇప్పుడు వచ్చేసరికి పెన్ కలంకారీలు కూడా మళ్ళీ చూపిస్తున్నానండి. డిజైన్స్ మా ఇదిగోండి, నిన్న పెట్టినయే పెట్టాడు అనుకుంటారేమో, ఇదిగోండి సీల్డ్, అన్ని సీల్డ్వే ఉన్నాయి ఎప్పటికప్పుడు.
ఇది బాగా మనకి మూవింగ్ ఉంది కదా. ఇవి బాగా అండి మాకైతే సేల్ అవుతున్నాయి అన్నమాట.
నిన్నటి పార్సీలో మనకి ఈ డిజైన్ లో రెండు కలర్స్ వచ్చినాయని చెప్పాం, ఈ రోజు నాలుగు కలర్స్ వచ్చినాయి,
ఓకే, అండ్ మనకి చాక్లెట్ కలరు అండ్ మనకి బ్లూ కాంబినేషన్ బార్డర్ అనమాట.
ఫోర్ కలర్ కాంబినేషన్.
అలానే నావీ బ్లూ అండ్ మనకి పింక్ కలర్ సేమ్ డిజైన్ లో ఫోర్ కలర్స్ చూపించాము.
ఇది మరొక డిజైన్ అండి. డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. ఈ డిజైన్ లో కూడా నిన్న రెండు కలర్స్ చూపించాం, ఈ రోజు ఈ డిజైన్ లో కూడా మనకి నాలుగు కలర్స్ ఉన్నాయి, ఫోర్ వచ్చినాయి ఈ రోజు కూడా.
ఫోర్ కలర్ చార్ట్ వచ్చింది. Chocolate colour and bottle green and wine colour, thick navy blue. అన్నిటికీ బార్డర్స్ మారినాయి. Yellow colour, green colour, red colour, pink colour. ఇది కలంకారీ డిజైన్ అనమాట. మెహందీ షేడ్ విత్ మనకి వచ్చరికి రామా గ్రీన్.
ఇప్పుడు ఈ డిజైన్ నిన్న లేదు ఈ డిజైన్. అసలు డిజైన్స్ చూడండి,
ఏవి రిపీట్ కాదని చెప్పడానికి అనమాట ఇదంతా కూడా.
అంత వివరంగా మీకు చెప్తుంది. ఎప్పటి కలెక్షన్ అప్పుడేనండి, మీరు ఎంత త్వరగా బుక్ చేసుకుంటే అంత త్వరగా ఉంటుంది. లేట్ అయితే కలెక్షన్ అన్నా అయిపోయిందని మనం ఏం చేయలేం.
చూడండి, అన్నీ ఓపెన్ చేస్తున్నారు, వెనక అందిస్తున్నారు, ఆ ముందు సర్దుతున్నారు. చూసారా ఎలా ఉంది?
ప్యాకింగ్ సెక్షన్ ప్యాకింగ్ సెక్షన్ లో ఉంది, వెనక అందించే వాళ్ళు అందిస్తున్నారు.
అవునవునవును.
ఐటమ్ చూడండి ఎక్సలెంట్ గా ఉంటుంది. Price only for two double nine అండి.
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే స్పెషల్ ప్రైస్.
సింగిల్ తీసుకున్నా కూడా సేమ్ ప్రైజే ఉంటుంది. మీకు ఏం కావాలో కూడా స్క్రీన్ షాట్ షేర్ చేయండి.
ఎనీ తొమ్మిది కనుక మీరు తీసుకున్నారంటే తొమ్మిది పైన ఎన్ని తీసుకున్నా మీరు ఏ మూల ఉన్నా ఎక్కడ ఉన్నా ఆర్టీసీ ఉంటే మాత్రం ఆర్టీసీకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాము. ఇది కూడా గమనించండి. Lavender and red colour combination.
ఇవి కూడా నిన్న ఇచ్చిన డిజైన్స్ కాదండి, ఈ రోజు ఇవి కూడా కొత్త కలర్స్ వచ్చినాయి. వీటిలో కూడా మనకి
స్టాక్ మళ్ళీ మనకి న్యూ న్యూ కలర్స్ తో అండ్ న్యూ స్టాక్ తో మనకైతే మళ్ళీ కలెక్షన్ అనేది welcome చెప్తున్నారు. అండ్ రియల్లీ నైస్. ఇది వచ్చేసరికి మనకి మంచి బ్లూ, ఐస్ బ్లూ షేడ్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి స్కై బ్లూ షేడ్ అనమాట.
లాస్ట్ అయినా
నిండు మనకి purple colour combination, silver pattern.
డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ చూడండి.
అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి లావెండర్ మీదేమో గోల్డ్ కలర్, సిల్వర్ గోల్డ్ రెండు అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి one more beautiful green colour,
ఇవి కొంచెం కలనేత కలర్స్ అండి. ఏదన్నా ఒకటి రెండు మటుకి మీ మొబైల్లో లైట్ డార్క్ పడవచ్చు. మీకు ఒరిజినల్ కలర్ ఎలా ఉంది తెలుసుకోవాలంటే మనకి షాప్ విజిట్ చేయాల్సింది.
స్కై బ్లూ,
పర్పల్
నిండు పర్పుల్,
డిజైన్స్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంటాయి.
కనకాంబరం షేడు, సిల్వర్ ప్యాటర్న్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ మీద వచ్చేసరికి మనకి గోల్డ్ ప్యాటర్న్ అనమాట. అంటే బుట్ట అనేది నేను చెప్తున్నది.
అసలు designs colour combinations
Abhayanjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, shop number తొమ్మిది. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. బ్లాక్ మీద అండి. ఏదైనా మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్ లో ఏదైనా రెడ్ కలర్ బ్లౌజ్ కానీ పింక్ కలర్ బ్లౌజ్ కానీ మీరు పేరప్ చేస్తే చాలా బాగుంటుంది.
అసలు డిజైన్ చూడండి. ఇవి గనక మీరు కస్టమైజేషన్ చేయించినా కూడా ఎక్సలెంట్ గా ఉంటాయండి. ఒక కలర్ అని కాదు, ఒక డిజైన్ అని కాదు. మీరు కనుక షోరూమ్ వీడియోస్ కనుక విజిట్ చేస్తూ ఉండుంటే ఒకసారి ఆ షోరూమ్ వీడియోస్ చూడండి. వాళ్ళు టూ త్రిబుల్ నైన్ లేదా వన్ త్రిబుల్ నైన్ చెబితే, అంటే రెండు వేలు మూడు వేలు చెబితే నా దగ్గర మూడు వందలు ఇచ్చుకోనండి.
మూడు వందల రూపాయలు ఇచ్చి కొనండి. Nice green.
కాకపోతే ఒకటి దాంట్లో ఇవి ఇమిటేషన్స్ అన్నా, నువ్వు నిజంగా మూడు వేల రూపాయలు చీర మూడు వందలకి ఇస్తున్నా అంటే నేను కాదు, ఎవరు ఇవ్వలేరు. దాంట్లో ఇమిటేషన్స్
ఇమిటేషన్లో బెస్ట్ క్వాలిటీ, కొంచెం అంటే గుడ్, అంటే మనకు వచ్చరికి కొంచెం గుడ్ క్వాలిటీ అనమాట.
ఇలా చూడండి, అలా
బ్లూ మీద అంతా కూడా light light ocean water blue అండి.
ఇది చూడండి, కలర్స్ డిజైన్స్ చూడండి. ఇది బ్లాక్ ఇందా మనం ఓపెన్ చూపించాం.
బ్లాక్ బ్లాక్ చాలా ఉంది. ఎవరైనా కస్టమైజేషన్ పర్పస్గా బ్లాక్ ఒక ఐదారు కావాలన్నా ఏడెనిమిది కావాలన్నా
ఏ కలర్ అయినా సరే మేడం దీంట్లో దాదాపుగా ఒక నాలుగైదు వరకు ఇవ్వగలను.
ఈజీగా ఇవ్వగలదు. కానీ బ్లాక్ ఇక్కడ మాకు ఒక ఏడెనిమిది కనపడ్డాయండి.
అదొకటి ఎక్స్ట్రా వాళ్ళ ఇష్టం.
ఇంకా లక్ అసలు, ఎందుకంటే బ్లాక్ బాగా డిమాండెడ్ కదా.
బ్లాక్ దొరకదు కానీ బ్లాక్ ఉంది.
గోల్డ్ వేసుకోవచ్చు, రెడ్ వేసుకోవచ్చు, పింక్ వేసుకోవచ్చు. సో ఎమరాల్డ్ పచ్చ, ఎమరాల్డ్ గ్రీన్ ఫేవరెట్స్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి.
డిజైన్స్ చూడండి.
పర్ఫెక్ట్ పట్టు చీరల్లో వచ్చే ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అనమాట.
అసలు ఇంత ఫ్రీగా ఓపెన్ అవుతుంది అంటే మీరు అర్థం చేసుకోండి క్వాలిటీ ఎంత వెయిట్ లెస్ వస్తుంది అని. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉంటుందండి. Price only for two double nine, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
అన్లిమిటెడ్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది, నో ప్రాబ్లం. హ్యాపీగా నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ విజిట్ చేయండి, షాప్ విజిట్ చేయండి.
ఓకే,
నేను ప్రత్యేకంగా ఎందుకు చెప్తానంటే క్వాలిటీలు మీకు అర్థం అవుతాయి, డిజైన్స్ బాగుంటాయి. మీరు పది కావాలని వస్తే ఇరవై చీరలు తీసుకెళ్తారు, అంత క్వాలిటీ బాగుంటుంది. రాలేని వాళ్ళకి మీకు ఆన్లైన్ లో ఫెసిలిటీ ఉంటుందండి. హోల్సేల్ వాళ్ళకైతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్ గా ఉన్నాయి. Price only for two double nine అండి. ఇంత హెవీ క్వాలిటీ కూడా
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా మీకు షాప్కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుందండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి అన్నమాట.
కలర్ ఐదు పీసులు ఉన్నాయి. బ్లాక్ అంటే ఇందా నుంచి వచ్చినాయి అనేసి నేను అలా వేస్తున్నాను ఫోల్డింగ్స్ మీద.
బ్లాక్ కలర్ అంటే ఆ కాంబినేషన్ మనం ఇంతకుముందు చూసి ఉంటాం అన్నమాట.
మీరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి హ్యాపీగా, ప్రతి కలెక్షన్ కూడా బాగుంటుంది. Price only for two double nine. Single నుంచి క్వాంటిటీ వరకు ఎన్నైనా తీసుకోవచ్చు.
కేవలం
Price only for two double nine పడుతుంది. నియర్ బై వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి. మీకు ఆన్లైన్ లో కావాలంటే ఆన్లైన్ బై చేసుకోవచ్చు, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఇంకేదైనా మీకు కొత్త కలెక్షన్ కావాలా కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మీకు ఆ good or bad comment section లో తెలియజేయండి. దాంట్లో కూడా నేను ఈరోజు గిఫ్ట్ ఇవ్వనన్నాను, కానీ మీరు పెట్టిన కామెంట్స్ బాగున్నాయి అనుకోండి, దాంట్లో కూడా ఇస్తానేమో తెలియదు, క్వశ్చన్ mark.
okay, question mark.
ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ Video కలుద్దాం. Bye friends.
Thank you so much అండి.